శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటవ తేదీ నుంచి జనవరి పదవ తేదీ వరకు వృషభ రాశిలో జన్మించిన జాతకుల యొక్క జనవరి మాస మొదటి పది రోజుల రాశి ఫలితాలు ఈ విధంగా ఉండబోతున్నాయి. జనవరి ఒకటవ తేదీ తెల్లవారుజాము రెండు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి జనవరి రెండవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం మొత్తం కూడా వృషభ రాశి జాతకులకు అత్యంత అనుకూలంగా ఉన్నది. ఈ సమయంలో చిరకాల మిత్రులను కలుసుకోవడం, ధన సంబంధిత అంశాలలో మంచి ఆదాయం రావడం, స్త్రీ మూలకంగా మంచి సంప్రదింపులు ఉండడం, కుటుంబ సౌఖ్యం, మంచి ఆరోగ్యం, ఈ విధంగా ఈ సమయం మొత్తం కూడా వృషభ రాశి జాతకులకు అత్యంత శుభప్రదంగా ఉన్నది. అదే మాదిరిగా జనవరి రెండవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి నాలుగవ తేదీ జనవరి నాలుగవ తేదీ ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం మొత్తం కూడా వృషభ రాశిలో జన్మించిన జాతకులకు ఈ సమయం మొత్తం కూడా ప్రతికూల సమయంగా చెప్పబడుతుంది. మరి ఈ సమయంలో ఇంట్లో కలహాలు, అనారోగ్యం, మిత్రులతో అభిప్రాయ భేదాలు, అశాంతి, అధికారుల వలన భయము, ధన నష్టం, కొన్ని రకాల ప్రమాదాలు జరిగేదానికి అవకాశం ఉంటుంది. అదే మాదిరిగా అపకీర్తి, అనవసర ఖర్చులు, ఆటంకాలు, కలహాలు కూడా సంభవిస్తాయి. కొన్ని అంశాలలో ధన నష్టం, అనారోగ్యం, బలహీనత, అశాంతి, నిరాశ, నిస్పృహలు ఏర్పడడానికి ఈ సమయం మొత్తం కూడా ప్రతికూల అంశాలను రేకెత్తిస్తున్నందున వృషభ రాశి జాతకులు అన్ని విషయాల్లో ఆచితూచి వ్యవహరించవలసి ఉంటుంది. అదే మాదిరిగా జనవరి నాలుగవ తేదీ ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాల నుంచి పదవ తేదీ తెల్లవారుజామున రెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం మొత్తం కూడా చాలా అద్భుతమైనటువంటి సమయంగా చెప్పబడుతుంది. సుమారుగా ఐదు రోజుల సమయం నాలుగవ తేదీ నుంచి మొదలుకొని పదవ తేదీ తెల్లవారుజామున రెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం మొత్తం కూడా వృషభ రాశి జాతకులకు అత్యంత శుభ ఫలితాలు ఇచ్చేటువంటి సమయం. మరి ఈ సమయంలో మంచి ధనాదాయం, ధనలాభం, సుఖం, కార్యసిద్ధి కలుగుతాయి. అధికారం పెరుగుతుంది, ధనార్జన ఉంటుంది, స్త్రీ సౌఖ్యం ఉంటుంది, సమాజంలో గౌరవం ఉంటుంది, అనుకున్న పనులు నెరవేరుతాయి. అధికార ధనలాభ సంతోషం కూడా చాలా అనుకున్న దానికంటే ఎక్కువగానే రావడానికి అవకాశం ఉన్న నేపథ్యంలో వృషభ రాశి వారు ప్రధానంగా రెండవ తేదీ మొదలుకొని నాలుగవ తేదీ వరకు కాస్తంత జాగ్రత్తలను పాటించినట్లయితే తప్పకుండా నాలుగవ తేదీ ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాల వరకు ఈ సమయంలో కాస్తంత మీరు ప్రశాంతంగా ఇంట్లోనే ఉంటూ మీ యొక్క పనులన్నింటినీ వాయిదా వేసుకొని ఆ తదుపరి చేయబోయేటువంటి పనుల గురించి విచారణ, తగిన స్ట్రాటజీస్ వేసుకుంటూ కనుక మీ సమయాన్ని మీరు గడిపినట్లయితే నాలుగవ తేదీ నుంచి మొదలుకొని పదవ తేదీ తెల్లవారుజామున రెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం మొత్తం కూడా మీకు ఏ పని చేపట్టినా కూడా మీరు మంచి ఫలితాలని పొందడానికి అవకాశం ఉన్నది. మరి ఈ వృషభ రాశి వారు ఈ మొదటి పది రోజుల కాలంలో మరి అవాంఛనీయ సంఘటనలను ఎదుర్కోకుండా, మరి ఆర్థికపరమైనటువంటి అంశాలలో నష్టాలు కలగకుండా, మరి అవాంఛితమైనటువంటి సంఘటనలు జరగకుండా ఉండాలి అంటే గనక తప్పనిసరిగా శ్రీ మహాలక్ష్మికి షోడశోపచార పూజ చేస్తూ కనకధార స్తోత్రం చదువుకోవాలి. అదే మాదిరిగా లలితా సహస్రనామం రోజుకి ఒకసారి, విష్ణు సహస్రనామం రోజుకు ఒకసారి ఈ పది రోజులు పారాయణ చేయడం ద్వారా ఉత్తమమైన ఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుంది. మరి మీ యొక్క వ్యక్తిగత జాతక వివరాలు తెలుసుకోవాలంటే కనుక మరి ఈ క్రింది నంబర్కి సంప్రదించండి. మరి పూర్తి స్థాయి మీ జీవిత విశేషాలను, మీరు పొందవలసినటువంటి పనులకు సంబంధించి దాని యొక్క సాధ్య అసాధ్యాల గురించి పూర్తి వివరణ కోసం తక్షణమే సంప్రదించండి. శ్రీమాత్రే నమః.